జైలు ఏం నేర్పించింది బైరి నరేష్ కన్నా అడిగితే?
చాలా ఛానళ్ళకి చెప్పాను, మళ్ళీ 2 years తర్వాత ఏం చెప్తాం. జైలు ఏం చెప్పిందంటే సమాజంలో నమ్మకాలు ఉన్నాయి, సమాజంలో నమ్మకాలు ఉన్నాయి, అన్ని మతాల్లో భక్తులు ఉన్నారు, వాళ్ళంతా ఎమోషనల్గా ఉద్రేకంకు గురవుతారు, స్వార్థపరులు రెచ్చగొడితే వీళ్ళు రెచ్చిపోతారు. ఒక చెడ్డవాడు వాళ్ళందరినీ ఈజీగా తన వెనకాల, అంటే ఒక రేప్ చేసిన వాడు, ఒక దొంగతనం చేసిన వాడు, ఒక కబ్జా చేసిన వాడు, ఒక మోసం చేసిన వాడు, ఒక నీచుడు కూడా మతం పేరుతో జిందాబాద్ అనగానే మంచి వాళ్ళందరూ ఈ చెడ్డ వెనకాల జిందాబాద్ అనుకుంటూ వాళ్ళ వెనకాల వెళ్ళిపోయే వాతావరణం వచ్చింది. కాబట్టి మరింత జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటివి రిపీట్ చేయొద్దు. ఒకసారి జరిగింది లేదా దాన్ని కుట్ర చేశారు, బాధపడ్డారు. నన్ను నమ్మిన నాలాంటి వాళ్ళు ఎంతోమంది పోలీస్ దెబ్బలు తిన్నారు, జైలు జీవితం గడిపారు, దాడులకు గురయ్యారు, అవమానాలకు గురయ్యారు. అలాగే నిజమైన భక్తులు ఎంతోమంది బాధపడ్డారు. వాళ్ళందరికీ అప్పుడు సారీ చెప్పి, ఇలా నేను సారీ చెప్పే పరిస్థితి మళ్ళీ రాకూడదు అని జైలు నుంచి వచ్చాక ఈ సంచి వేసుకున్నాను. ఇప్పుడు ఈ సంచి లేకుండా ఏదైనా వీడియో ఉంది అని అంటే అది పాత వీడియో అని అర్థం.